హాయ్ గాయ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నది హజరత్ షేక్ షావలి దర్గా. మీరు ఇక్కడ చూస్తున్న దర్గా లోపలే ఆయన సమాధి అనేది ఉంటుంది. రండి చూపిస్తా. చూడండి, అక్కడ ఉన్న సమాధి ఎంత పెద్దగా ఉందో. దీన్ని చూసిన చాలామందికి మనకు అనంతపూర్ డిస్టిక్లోని పెనుగొండ బాబా ఫకృద్దీన్ గారి సమాధి గుర్తుకొస్తుంది. చూసారా ఎన్ని తాయెత్తులు కట్టారు. తాయెత్తులు కట్టడం ద్వారా వారి మనసులోని కోరికలు తీరుతాయని వారి నమ్మకం. రండి, వారి పిల్లల సమాధులు కూడా చూపిస్తాను. వీరు వారి కుటుంబ సభ్యులంట. చూశారుగా ఒక్కొక్క సమాధి పైన ఎన్ని పూలు వేశారో. మొత్తం 5 ఉన్నాయి. ఇవి ఆ చెట్టు దగ్గర కనపడుతున్నాయి కదా వస్త్రాలు, వాటిని 6 నెలలకు ఒకసారి ఆ సమాధుల పై నుంచి తీసి పక్కన వేసి కొత్త వేస్తారంట. చూసారా ఎలా గుట్టలు గుట్టలుగా పడి ఉన్నాయో. నేను మొదట చూసినప్పుడు ఏమో అనుకున్నాను, కానీ ఒకసారి ఆ దర్గాకి వెళ్ళి చూస్తారంటే మీ మనసు ఎంతో తేలికగా అవుతుంది. మనం బయట నుంచి చూసినప్పుడు చాలా చిన్నదిగా కనపడుతుంది దర్గా. లోపలికి వెళ్ళారంటే చాలా పెద్దది. ఇప్పుడు మీరు చూస్తున్న దర్గా మొత్తం నేను చూసి మీరు కూడా చూస్తారని వీడియో తీసి మీకు చూపిస్తున్నాను.
ఇక్కడ హజరత్ షేక్ షావలి గారి అన్నదమ్ములు 5 మంది అంట. ఒక్కొక్కరు ఒక్కొక్క సమాధి ఉంది. నాకు వీలైన కాడికి ఈ దర్గా మొత్తం చూపించే ప్రయత్నమే చేస్తాను. ఇప్పుడు మనం చూస్తున్నది దస్తగిరి స్వామి దర్గా. ఇది ఇంతకుముందు ఇలా లేదంట. ఒక కొండకు వేపమానం ఆనుకొని ఉండేదంట. ఇప్పుడు చూడండి ఎంత క్లియర్గా చేశారో. మొత్తం గ్రానైట్ బండలు వేశారు. ఇది దీపారాధన చేసే ప్లేస్ అండి. గాలి కారిపోకుండా అలా తలుపులు వేశారంట. ఇదిగోండి మీరు చూస్తున్నది దస్తగిరి స్వామి దర్గా. అసలు ఇలాంటి ఒక ప్లేస్ ఉంటుందని నేను ఎప్పుడు అనుకోలేదు. ఇక్కడికి వెళ్తాను కూడా నేను ఎప్పుడు అనుకోలేదు. ఇక్కడ కొండపైన ఉంటాడంట ఒక దేవుడు. ఈయనను చూడడమే లాస్ట్ మనకు. అక్కడితో ఈ వీడియో అనేది ఎండ్ అవుతుంది. ఇక్కడ కొండపైన హజరత్ షేక్ షావలి గారి తమ్ముడు ఉంటాడంట. ఆయన సమాధి కూడా చూపిస్తారండి. ఇది పైకి వెళ్ళడానికి ఎంట్రన్స్. సయ్యద్ దూద్ పీరన్ పేరు చూడండి ఎలా ఉందో, నాకేం అర్థం కాలేదు. పైకి వెళ్ళే కొద్దీ మెట్లు వస్తూనే ఉన్నాయి. అక్కడ కనపడుతుంది చూడండి, అదే చివరిగా మనమైతే లోపలికి ఎంటర్ అయ్యాం. అక్కడే నేను సదింపులు చూపిస్తున్నాను చూడండి. నేను చూస్తే మీరు చూసినట్టే అని మీకోసం కూడా ఈ ఫుల్ వీడియో తీసి చూపిస్తున్నాను. చాలామంది వృద్ధులు కొండ ఎక్కలేక కింద నుంచే దండం పెట్టుకుంటారు. వారి కోసం చూపిస్తున్నాను ఈ వీడియో మొత్తం. మనం పైకి వెళ్తే కొండపైకి ఇలా ఉంటుంది చూడండి. ఇక్కడ కూడా ఎలా కట్టారో.
చెట్లకు కట్టారు. అక్కడ కూడా ఒక చెట్టు కట్టారు. ఇక్కడ రాళ్ళపైన రాళ్ళు పేర్చడం వల్ల మనం కూడా ఫ్యూచర్లో ఏమన్నా అనుకుంటే జరుగుతుందని అంటున్నారు. అందుకే నేను కూడా ఫ్యూచర్లో ఒక కోరిక కోరుకొని నేను కూడా 4 రాళ్ళు పేర్చాను. మీరు మన వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.